హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఎంతో రుచికరమైన టమాటా పచ్చడి అంటాం కదండి. ఆ పచ్చడి మనం టమాటా పచ్చడి చేసుకోవాలంటే ఎంతో కష్టం అనుకుంటామండి. టమాటాలు తెచ్చి అవి కడిగి ఎండబెట్టి ఊరబెట్టి పువ్వేసి ఊరబెట్టి 3 రోజుల నుంచి అవి ఎండబెట్టుకుని అలా తయారు చేసుకుంటాము. అలా కాకుండా చక్కగా అప్పటికప్పుడు తయారు చేసుకునే టమాటా పచ్చడి ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తానండి. ఇలా మొదట మనం టమాటాలను చక్కగా కడుక్కుని ఆరబెట్టుకుని తడి లేకుండా చేసుకుని చక్కగా ఇలా కట్ చేసి ఉంచుకోవాలండి. తర్వాత చింతపండుని మనం కేజీ టమాటాలు అయితే 125 గ్రాములు చింతపండు వేస్తామండి. అలాగే 100 గ్రాములు ఉప్పు, మిగిలినవి మనం అలా కావాలనుకుంటే అలా వేసుకోవచ్చండి. ఉప్పు, చింతపండు, కారం మనం మెయిన్గా వేసుకోవాలి. ఉప్పు 125 100 గ్రాములు అయితే చింతపండు 125 గ్రాములు, అలాగే కారం కూడా 125 గ్రాములు వేసుకుంటే మనకి చక్కగా సరిపోతుందండి. మనం దీనిలోకి పచ్చడి ప్రిపేర్ చేసుకునేటప్పుడు చక్కగా మెంతులు, ఆవాలు, జీలకర్ర ఈ మూడింటిని డ్రై రోస్ట్ చేసుకుని ఆ పొడి కూడా మనం కలుపుకోవాలండి. కొంచెం దీనికి ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఇవి నేను అర కేజీ టమాటాలు తెప్పించాను కదండి. ఒక 4 టమాటాలు కాజు టమాటా కర్రీ చేసి మిగిలినవి పచ్చడి తయారు చేస్తున్నాను. దీనికి చూడండి ఈ విధంగా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కాక చక్కగా వీటిలోకి ముందుగా వెల్లుల్లిపాయలు వేపుకుంటే చక్కగా మంచి వాసన వస్తుందండి. తర్వాత దానిలోకి మనం టమాటాలు చేర్చుకోవాలి. టమాటాలు కొంచెం వేగుతున్నప్పుడు వాటిలో ఉప్పు, చింతపండు, పసుపు కూడా వేసేసుకోవాలండి. అలా వేసుకోవడం వలన చక్కగా వేగి పచ్చడి ఎంతో రుచిగా ఉంటుంది. చూడండి, మొదట ఇలా టమాటాలు చేర్చి కొద్దిగా సేపు మనం ఒక 2 మినిట్స్ ఇలా కలుపుతూ ఉండాలి. మనం ఈ కాయల్ని కొంచెం దోరగాని అలాగే మంచి రంగు వచ్చిన కాయలు తెచ్చుకుంటే పచ్చడి ఎంత టేస్ట్గా ఉంటుందోనండి. ఈ విధంగా చక్కగా మనం వేపుతూ ఉండి దానిలో ఉప్పు చేర్చుకోవాలి.
చెప్పాను కదండి, కేజీ కాయలకి మనం 125 గ్రాముల చింతపండు, 125 గ్రాముల కారం, అలాగే ఉప్పు మటుకు కొంచెం తగ్గించి వేసుకోవాలి. 100 గ్రాములు వేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి, ఉప్పు చేర్చుకున్నాక చక్కగా చింతపండును కూడా ఈ విధంగా టమాటాల్లోకి చేర్చేసుకోవాలి. చేర్చుకున్న ఈ మిశ్రమాన్ని చక్కగా ఓ 5 మినిట్స్ మనం కదుపుతూ కదుపుతూ ఉంటే చక్కగా అన్నీ మగ్గిపోతాయండి టమాటాలు. అలాగే చింతపండు ఫ్లేవరు, ఉప్పు కూడా టమాటాలకు పట్టి చక్కటి రుచి వస్తుంది. ఇలా టమాటా పచ్చడి మీరు కూడా పెట్టుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. వెల్లుల్లిపాయలు మనం ఎంత ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత బాగుంటుందండి. ఈ పచ్చడి నిలవ పచ్చడిలాగే మనకి చక్కగా పెట్టుకున్నాక మనం విడిగా ఉంచుకుంటే ఒక వారం రోజులు ఉంటుంది. లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 3 నెలల పాటు అసలు ఏమీ పాడవకుండా ఉంటుందండి. ఇలా ట్రై చేసుకుని మీకు కూడా ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. చక్కగా ఇలాగ మగ్గుతూ ఉండగానే మనం ఉప్పు, పసుపు, కారం మటుకు వేసుకోకూడదండి. ఉప్పు, చింతపండు, పసుపు చేర్చుకుని చక్కగా ఇలాగా కాయ ముక్కలన్నింటినీ మగ్గనివ్వాలి. మనం జీలకర్ర, అలాగే మెంతులు, ఆవాలు ఈ మూడింటిని చక్కగా డ్రై రోస్ట్ చేసుకుని మెత్తటి పొడుల్లా చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. చూడండి, టమాటాలు ఎంత బాగా ఆయిల్లో వేగుతున్నాయో. అలా చక్కగా వేగుతూ ఉంటే మనకి ఎక్కువసేపు వేగడం వలన చక్కగా మంచి పచ్చడి మంచి టేస్ట్ వస్తుందండి. ఈ మిశ్రమాన్ని చక్కగా చల్లారబెట్టుకుని ముందుగా మనం మిక్సీలో చక్కగా ఆవాలు, మెంతులు, జీలకర్ర డ్రై రోస్ట్ చేసిన పొడిని ఆడుకుని తరువాత దానిలోకి ఇదిగోండి ఇలా తయారైన మిశ్రమాన్ని మనం చేర్చుకుని కారం కూడా వేసి గ్రైండ్ చేస్తే చక్కగా ఎంతో గుమగుమలాడే టమాటా పచ్చడి రెడీ అయిపోతుందండి. చల్లారబెట్టిన మిశ్రమము, అలాగే కారం, అలాగే మనం మెంతులు, జీలకర్ర, ఆవాలు పొడి ఈ మూడు మనం చేర్చుకుని మిక్సీ ఆడుకుంటే ఎంతో రుచికరమైన పచ్చడి మనకి రెడీ అయిపోతుంది.
ఈ పచ్చడి రుచికి ఎంత బాగుంటుందోనండి. మీరు కూడా ఈ పచ్చడి పెట్టుకుని నాకు కామెంట్స్లో చెప్పండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఎంతో రుచికరమైన ఈ పచ్చడి మనం టమాటాలు ఎప్పుడంటే అప్పుడు చక్కగా రెడీ చేసేసుకోవచ్చండి. ఎక్కువ ఎక్కువ కాకపోయినా కొద్ది కొద్దిగా ఉన్నా కూడా మనం చక్కగా తయారు చేసేసుకోవచ్చు. చూడండి, అలా తయారైన ఈ పచ్చడిలో చక్కగా పోపు వేసుకుని కలుపుకుంటే ఈ విధంగా రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో? మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేస్తే నేను ఫర్దర్గా పెట్టే పోస్ట్స్ అన్నీ మీకు రీచ్ అవుతాయండి. ఈ పచ్చడి మీకు నచ్చిందండి? ఈ పచ్చడి కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.